నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూల్ జిల్లా వెల్దండ మండల కేంద్రంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గెలుపు బీఆర్ఎస్ కు మరింత బలాన్ని ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు మండల నాయకులు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుపొందడం మండల కేంద్రంలో పార్టీ శ్రేణులు గెలుపు సంబరాలు ఘనంగా చేసుకున్నారు. ఈ సందర్భంగా మండల నాయకులు మాట్లాడుతూ, నవీన్ రెడ్డి గెలుపుతో బీఆర్ఎస్ పార్టీకి మరింత బలాన్ని ఇచ్చినట్లు అయిందన్నారు. రాబోయే రోజుల్లో మరోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని సంతోషం ఆశాభావం వ్యక్తం చేశారు.